ఈ చింటుగాన్ని bread packet తెమ్మంటే ఇంకా అత్తలేడు. షాప్ మొత్తం కొంటాండా ఏందిడు?
ఏమైంది పుష్ప, ఎవరి కోసం చూస్తున్నావు? ఎవరన్నా వస్తారా?
ఏ మా చింటుగాని కోసమే అక్క. అన్ని bread packet పాల packet పట్టుకురమ్మంటే ఇగ అత్తలేడు అగత్తలేడు, అప్పుడెప్పుడో పంపించిన అన్ని.
అవునా, సరే సరే.
తిన్నరా అంటే ఏమన్నా? అంకుల్ కనిపిత్తలేడు కదా, ఎటు వేండు?
ఇంకేడరా, ఇంకా వంట చేయలేదు, ఏం చేయలేదు, అన్నం చక్కగా తింటలేదు. ఇక చపాతున్ను ఆలుగడ్డ కూర చేస్తా. అంకుల్ ఆరా? అంకుల్ ఉన్నాడు, తానం చేస్తాడు. ఓ అమ్మా.
ఆగో, ఏ నుంచి వచ్చినవురా, సప్పుడు చేయకుండా అత్తన్నావు?
నువ్వేంటి అమ్మా గమ్మత్ మాట్లాడతావు? సప్పుడు చేయకుండా రాకుంటే, లేకుంటే సప్పుడు చేసుకుంటే డప్పు కొట్టుకుంటే రమ్మంటావా?
మా చాలు కానీ నేను నీకేం చెప్పిండ్రా? ఏమేం తెమ్మని చెప్పిన చెప్పు.
నువ్వేం తెమ్మని చెప్పినావో నీకే గుర్తులేదా అని? bread packet ఉన్ను పాల packet తెమ్మన్నావు.
మరి నీ చేతిలో ఒకటే bread packet ఉందేంద్రా, పాల packet ఏది?
అయ్యో, పాల packet మర్చిపోయినా కాదే.
నువ్వు మర్చిపోతావురా, ఎందుకు మర్చిపోవు? చిప్స్ ప్యాకెట్లు నువ్వు చాక్లెట్లు కొనుక్కొని తిన్నావా?
ఏ గవి మర్చిపోతానానే నేను. షాప్కు పోయినాక వెంటనే ఒక చిప్స్ packet కొనుక్కున్నా, ఒకటి డైరీ milk చాక్లెట్ కొనుక్కున్నా. రెండు తిన్నాకనే నీకు bread packet పట్టుకొని వచ్చిన.
తీట పొరడా, నీకు తినుడైతే మంచి గుర్తుంటది. మరి అమ్మ పాల packet bread packet పట్టుకురమ్మన్న తెలివే లేదు, గింత పెద్దగా అయినావు గాని.
ఓ అమ్మ, మర్చిపోయినే. దానికి తెలివి లేదు గిలివి లేదు అంటున్నావు. తెలివికున్ను మర్చిపోవడానికి సంబంధం ఏమైనా ఉన్నదా అని పిచ్చి పిచ్చి మాట్లాడతావు.
మళ్ళా గట్లనే మాట్లాడతావేంద్రా, నోరు లేత్తాంది, చెంప ఒకటే అన్నా.
అయ్యో చింటునేమంటున్నావు పుష్ప? bread packet పట్టుకొని వచ్చింది కదా, పాల packet లేకుంటే ఏమైతుంది? అయితమైతి.
ఏం చూస్తాన్నావు గుర్ల గూబలేక? bread packet.
నాది తప్పే తెచ్చుడు, పాపం పోని అని తెస్తే నన్ను అందరి ముందు తిట్టినావు కదా. నేను ఇంకోసారి నువ్వు నన్ను షాపుకు పంపిస్తావు కదా, అప్పుడు చెప్తావు.
ఇక గివ్విటికేం తక్కువ లేదు, ఇంటికి పోయి హోంవర్క్ వేసుకపో.
మా పోతన్నా, లేకుంటే నీ దగ్గరనే ఉంటా అనుకుంటున్నావా? నీ తోకచ్చుడు నాది బుద్ధి తక్కువ గాని.
అరే ఏంద్రా మాటకు మాట సమాధానం ఇత్తన్నావు, ఒకటే అన్నా.
అద్దే అమ్మా, నేను పోతన్నా పోతన్నా.
అమ్మో, నువ్వు చింటుగానితోటి ఎట్లే ఇత్తనావు పుష్పక్క, దండు హుషారున్నాడు. ఇక ఏం చేయమంటావురా, అంతోటి నాకు ఎల్లకాలం కోసనే ఎప్పటికి నన్ను ఒర్రించుకుంటుంటాడు.